వెనకట ఉమ్మడి కుటుంబాలు చాలా ఉండేవి. వాళ్ళు ఒకరికొకరు పన్నెండు మందిని, పదిహేను మందిని అట్లా కనేవాళ్ళు. ఆ ఇంటికి వచ్చిన కోడళ్ళు కూడా వాళ్ళ వయసు కూడా తక్కువనే ఉండేది. పద్నాలుగేళ్ళు, పదిహేను ఏళ్ళు అట్లా ఉండేది. పదమూడు ఏళ్ళకే చేసేవాళ్ళు. అయినా కానీ అంతమందితోటి వాళ్ళు చక్కగా కలిసి ఉండి, అప్పుడు వాళ్ళు పెద్ద మనిషి కాకముందే పెళ్లి చేసేవాళ్ళు. పెద్ద మనిషి అయిన దాకా ఆగిన తర్వాతనే వాళ్ళు కాపురాలు చేసి పిల్లలు కనేవాళ్ళు. అంతమందితోటి పిల్లలు కని అంతమంది కలిసిమెలిసి ఉండి చక్కగా పిల్లల్ని పెంచుకొని పెద్ద చేసుకొని ఉండేవాళ్ళు. అప్పుడు వాళ్ళకి చదువు లేదు, అందుకనే అంత మంచిగా కలిసి ఉండేవాళ్ళు. ఇప్పుడు చదువులు ఎక్కువైనాయి, సంస్కారం తగ్గింది, డబ్బులు ఎక్కువ అయినాయి, మదము మస్తి బాగా పెరిగిపోయింది. పెరిగిపోయి ఒక్క అత్త మామ ఒక్క మరిదితోటి కూడా కలిసి ఉండలేని పరిస్థితిలోకి వచ్చారనమాట. అంత ఓపిక నశించిపోయింది వాళ్ళకి. ఎందుకంటే అప్పుడు చిన్నతనాన పెళ్లి చేసిర్రు, వాళ్ళు చెప్పినట్టు విన్నారు. ఇప్పుడు గాడిదల్లాగా దున్నపోతుల్లాగా అయిన దాకా, ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు అయిన దాకా ఆ పెళ్ళిళ్ళు చేయకుండా అట్లనే ఆపేసి అప్పుడు చేస్తే ముదిరిపోయింది, ఏమింటది? అదిగాక అది వింటదో ఏమో కానీ తల్లిదండ్రులు ఏడ విననిస్తారు, వాళ్ళు ఏడ కాపురాలు చేయనిస్తారు? చేయనీయరు కదా, చేయనీయరు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు కాబట్టి మీరెందుకు వినాలని వీళ్ళే నేర్పుతున్నారు కాబట్టి వాళ్ళ సంసారాలు అలా నాశనం అవుతున్నాయి అన్నమాట. అప్పటి రోజులే బాగున్నాయి, చదువు లేని రోజులే బాగున్నాయి, సంస్కారం ఉండేది. ఇప్పుడు చదువు ఎక్కువైంది, సంస్కారం తగ్గిపోయింది. అది.
బాబాయ్ కొడుకు ఏడున్నాడు?